Good evening friends, I am Sharma from Best Luck Trade. Friends, మీకు మరోటి అద్భుతమైన ట్రేడ్ ముందుగా మీకోసం అందించబోతున్నాను. That is none other than XRPUSD. This is also మీకు ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో చేస్తున్నాను. Crypto currency deltaexchange.india వెబ్సైట్లో నా రెఫరల్ లింక్తో మీరు మనీ డిపాజిట్ చేసుకొని ట్రేడ్లోకి ఎంట్రీ అవ్వచ్చు. మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు నాతో పాటు జర్నీ చేయవచ్చు. ఫ్రెండ్స్, నేను ఎలా ట్రేడ్ తీసుకోబోతున్నానో మీకు పూర్తిగా వివరిస్తున్నాను. ఈ లెవెల్స్లో ఈ స్టెప్స్లో మీరు తీసుకోండి ఫ్రెండ్స్. ఎస్ ఫ్రెండ్స్, నా ఇప్పుడు మనం ట్రేడ్లోకి వెళ్ళిపోదాము. ప్రస్తుతం ఇది 3.2455లో ట్రేడ్ అవుతోంది. ఫ్రెండ్స్, దీన్ని స్ప్లిట్ చేసి మీరు ఒక $200 దీని మీద కేటాయించుకోండి, పెట్టుబడి పెట్టుకోండి. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి మీరు దీన్ని 3.1480, 3.1480 is the first level. And second level మీరు బై చేయాల్సింది 3.0200, 3.0200, 2 లెవెల్స్. ఒకవేళ ఇన్ కేస్ ఏదన్నా తేడా జరిగి డిప్ మళ్ళీ వస్తే కనుక బంగారం లాంటి అవకాశం 2.9100. ఫ్రెండ్స్, ఈ లెవెల్స్ మీరు నోట్ చేసుకొని ఉంచుకొని ఆ లెవెల్స్లో మీరు ప్లాన్ చేసుకోండి ట్రేడ్ని. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ప్రాఫిట్స్ వస్తాయి. ఎస్, మీకు డౌట్ రావచ్చు, ట్రేడ్ ఇటు నుంచి ఇటు రివర్స్ అయితే ఏంటి పరిస్థితి? నో ప్రాబ్లం, మీ దగ్గర ఫండ్ క్యాపబిలిటీ అవైలబిలిటీ సమృద్ధిగా ఉంటే ఇక్కడి నుంచి కూడా ట్రేడ్ మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఎస్, మీరు విన్నది కరెక్ట్. ఇక్కడి నుంచి కూడా మీరు ట్రేడ్ ఒక లాట్ తీసుకోవచ్చు. పర్వాలేదు, కిందకి వెళ్ళిపోయినా మైనస్ అయినా మా దగ్గర ఫండ్ సఫిషియెంట్గా ఉంది, డౌన్ the levels మళ్ళీ మళ్ళీ మేము యాడ్ చేసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు అనుకునే వాళ్ళు you can start buy now. చెప్పాను కదా లెవెల్స్, ఆ లెవెల్స్లో మీరు ప్లాన్ చేసుకోండి బైకి. 3.1 3 point sorry 3.1500లో ఒక లాటు అండ్ then 3.0100లో ఒక లాటు. ఇంకా కిందకి మనకి ఛాన్స్ దొరికితే కనుక 2.9000లో ఒక లాటు, లేదా ఇంకొంచెం కిందైనా పెట్టుకోవచ్చు. సో మూడుగా ఈ జోన్స్లో మీరు ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఒకసారి మీకు క్యాలిక్యులేట్ చేసి చూపిస్తాను ఎంత ప్రాఫిట్ వస్తుంది ఇక ఈ లెవెల్స్లో తీసుకుంటే ఎంత లాట్ తీసుకోవాలి అనేది. ఇక్కడ మనం 2002 పెట్టుకుంటే ఎస్ ప్రస్తుతం వచ్చేసి 3.2585లో ఉంది. 3.2585 ఇక్కడి నుంచే తీసేసుకుందాం అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎంత $65 ఛార్జ్ చేస్తున్నాడు friends on the leverage of 100x. So దీని టార్గెట్ ఎంత ముందు అది కదా మనకు కావాల్సింది, 3.4200. Yes friends, 3.4200 ఎక్కడ తీసుకుంటే 3.2585లో మనం బై చేస్తే 3.4200లో కనుక ఎగ్జిట్ అయితే మనకు వచ్చేటువంటి ప్రాఫిట్ ఎంతో తెలుసా ఫ్రెండ్స్? $65కి $323. సపోజ్ ఇదే దిగింది అనుకుందాం, మనం అనుకున్న లెవెల్కి వచ్చింది. ఎక్కడికి ఇందాక అనుకున్నాం, ఏ లెవెల్ అనుకున్నాం మనం, ఒక్క నిమిషం, 3.1. సపోజ్ మనం మరో లాట్ని మనం ఇక్కడ ప్లాన్ చేసుకుందాం ఫ్రెండ్స్. 3.1500, 3.1500. సపోజ్ 3 ఇదే సేమ్ లాట్ మళ్ళీ 2002 3.1500, టార్గెట్ వచ్చేసి సేమ్ 3.4200. ఎంత వస్తున్నాయి friends? Same $63 and $540 profit. And excellent excellent trade. చెప్పాను కదా, తుఫాను, డాలర్ల తుఫాను ఫ్రెండ్స్. ఎస్, మీరు విన్నది నిజం, ఖచ్చితంగా ఇది అయి తీరుతుంది. మీకు తెలుసు కదా, Best Lucktrade ప్లాన్ చేసింది అంటే ట్రేడ్ని పక్కాగా అయి తీరుతుంది. ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మీకు ఎంత? హార్డ్లీ $120. నేను మార్జిన్ కింద పడినప్పుడు మార్జిన్ కావాలి కాబట్టి మనకి మరొక $80 లేదా $50 సర్ప్లస్లో ఉంచుకుంటే ఆ మార్జిన్ని కవర్ చేయాలి కాబట్టి మొత్తం $200 ప్లాన్ చేసుకోమని చెప్పాను. ఎక్సలెంట్గా ట్రేడ్ వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. టార్గెట్ వచ్చేసి 3.4200, 200 తీసేసిన 3.4, 3.4000 టార్గెట్ ఉంది. Best Lucktrade ప్లాన్ చేసింది అంటే తెలుసు కదా, పక్కాగా అయి తీరుతుంది. With all technical tools, indicators, market news, volumes, Modifications in the tools అవన్నీ చేసుకొని ఎంట్రీ ఇస్తుంది. ఇచ్చింది అంటే సక్సెస్ఫుల్గా అచీవ్ అయి తీరుతుంది. There are so many proven documents are available in Best Luck Trade channel. So friends, if you want to journey with me in this trade, consult your financial advisors. According to their advice, you can follow with me and also journey with me in the trades. Excellent ప్రాఫిట్స్ని మీరు హోల్డ్ చేయాలి అనుకుంటే Best Luck Trade ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరింత మందికి Best Luck Trade ఛానల్ని తీసుకెళ్ళి వాళ్ళు ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచే విధంగా మీరు ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. మనకి సబ్స్క్రైబర్లు మరింత మంది మరింత మంది వస్తే మన ట్రేడింగ్ స్ట్రాటజీస్ని, మన యొక్క ట్రేడ్స్ని ఫాలో అయ్యి ట్రేడ్స్లో ఎక్కువ వాల్యూమ్స్ నడుస్తాయి ఫ్రెండ్స్. దాన్ని బేస్ చేసుకొని రెస్ట్ ఆఫ్ the people అంటే మనం కాకుండా అవుట్ సైడ్ పీపుల్స్ కూడా వీటిల్లోకి వస్తారు ఫ్రెండ్స్. వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీలు ఉపయోగిస్తారు. కానీ Best Luck Trade ప్లాన్ చేసే స్ట్రాటజీస్ are entirely different. వాళ్ళు మనలాగా చేయలేరు ఫ్రెండ్స్. సగర్వంగా చెప్తున్నాను. ఎస్, ట్రేడ్స్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు, లాభాలని మనం సంపాదించుకుంటాము. అందుకు మీరేం చేయాలి? సబ్స్క్రైబర్స్ని బాగా పెంచాలి. అది ఒక్కటే మార్గం. అందువల్లే మన ట్రేడ్స్ సక్సెస్ ఎక్సలెంట్గా సక్సెస్ అవుతాయి, నో డౌట్ ఇన్ that. కానీ సబ్స్క్రైబర్స్ బాగా పెరిగితేనే మనకి మంచి మంచి వాల్యూమ్స్ బిల్డప్ అవుతాయి, వైడన్గా ట్రేడ్స్ వెళ్తాయి. సో ఫ్రెండ్స్, దీన్ని దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా నాకు సహకరించి సబ్స్క్రైబర్స్ని పెంచే విధంగా మీరు హెల్ప్ చేసి పెట్టగలరని భావిస్తూ, మీ ఇలాంటి ట్రేడ్స్ని, మంచి మంచి లాభాలు వచ్చే ట్రేడ్స్ని మీకు అందించే దిశలో Best Luck Trade ఎప్పుడూ ముందుంటుందని మరొకసారి తెలియజేస్తూ మీ Sharma from Best Luck Trade ఈ ట్రేడ్ ముందుగా మీకోసం పోస్ట్ చేస్తున్నాను. బాయ్.